Hi friends, welcome to Orey Macha YouTube channel. Prabhas గారు లేటెస్ట్గా నటించబోయే సినిమా salaar 2 గురించి అదిరిపోయే అప్డేట్ రావడం జరిగింది. షూటింగ్ ఎప్పుడు ప్రారంభమవుతుందో మూవీ మేకర్స్ చెప్పడం జరిగింది. దీని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ మరియు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా సలార్ పార్ట్ 1. సలార్ సినిమా వచ్చేసరికి డిసెంబర్ 22న ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంగా రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే ప్రభాస్ నటించిన సలార్ సినిమా మాత్రం అయితే భారీ అంటే భారీ హిట్ సాధించడం జరిగింది. వరుస పరాజయాల మీద ఉన్న ప్రభాస్కి మాత్రం అయితే సలార్ సినిమా మంచి ఊరట ఇచ్చిందని చెప్పుకోవచ్చు. బాక్సాఫీస్ వద్ద మాత్రమైతే ఇప్పటి వరకు 800 కోట్ల పైచిలుకు వసూలు క్రాస్ చేసినట్లు అందుతున్న సమాచారం. అయితే ప్రభాస్ గారు సలార్ సినిమా తర్వాత చాలా అంటే చాలా సినిమా ఉండడం జరిగింది. స్పిరిట్ మూవీ ఉండడం జరిగింది. అదేవిధంగా మారుతి డైరెక్షన్లో రాజాసాబ్ సినిమా కూడా ఉండడం జరిగింది. భక్త కన్నప్పలో కూడా ఒక క్యారెక్టర్ కూడా చేయనున్నాడు ప్రభాస్ గారు. మూడు సినిమాలు లైన్లో ఉండడం జరిగింది. ప్రజెంట్ అయితే ప్రభాస్ గారు వచ్చేసరికి మారుతి డైరెక్షన్లో స్టార్ట్ అయిన రాజాసాబ్ సినిమా మాత్రమే ప్రజెంట్ షూటింగ్లో పాల్గొంటున్నాడు. స్పిరిట్ మూవీ వచ్చేసరికి ఇంకా ప్రీ ప్రొడక్షన్ వర్కే ఇంకా జరుగుతున్నాయి. ఇంకా షూటింగ్ ఇంకా ప్రారంభం కాలేదు, ఇంకా టైం పట్టే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ప్రశాంత్ నీల్ గారు వచ్చేసరికి 3 సినిమాలు ఉండడం జరిగింది. మన యంగ్ టైగర్ ఎన్టీఆర్తో ఎన్టీఆర్ 31 సినిమా కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా మన యష్ తోటి KGF 3 చేయనున్నాడు. అదేవిధంగా ఇంకో సినిమా కూడా ఉండడం జరిగింది ప్రశాంత్ నీల్ గారికి. అయితే ఈ 3 సినిమాలు ఇప్పట్లో స్టార్ట్ అయ్యేటట్లు అయితే కనిపిస్తలేవు. ప్రజెంట్ అయితే ఎన్టీఆర్ వచ్చేసరికి దేవర సినిమాలో పార్ట్ 1 పార్ట్ 2 షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఎన్టీఆర్ తర్వాత కూడా మన హృతిక్ రోషన్తోని వార్ 2 కూడా చేయబోతున్నాడు. అయితే ఎన్టీఆర్ డేట్స్ రావడానికి చాలా అంటే చాలా టైం పట్టే అవకాశం అయితే ఉంది. అంటే ప్రశాంత్ మరి ఎన్టీఆర్ కాంబోలో వచ్చే సినిమా మాత్రం ఇంకా చాలా టైం పట్టే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా KGF 3 ఇప్పట్లో వచ్చేటట్టు అయితే కనిపిస్తలేవు. ప్రజెంట్ అయితే యష్ వచ్చేసరికి ఇంకో కన్నడ మూవీలో నటించబోతున్నట్లయితే సమాచారం అందుతుంది. ఆ తర్వాత కూడా యష్కు ఇంకో సినిమా ఉండడంతో KGF 3 ఇప్పట్లో స్టార్ట్ కాకపోవడం ఉంది. అయితే ఈ 2 సినిమాల తర్వాత మా ప్రశాంత్ నీల్ గారు అనుకున్న మూడో సినిమా మాత్రం అయితే ప్రజెంట్ అయితే ఇంకా స్టోరీ కూడా ఇంకా కంప్లీట్ కాలేదట. అది ఇంకా స్టార్ట్ కావడానికి టైం పడుతుందన్న అన్నట్టయితే సమాచారం అయితే అందుతుంది. ఈ మధ్యలోనే మన salaar 2 కంప్లీట్ చేయాలని మన ప్రశాంత్ నీల్ గారు అయితే భావిస్తున్నారట. salaar 2 సంబంధించి స్క్రిప్ట్ వర్క్ మొత్తం కూడా ఎప్పుడో కంప్లీట్ చేసుకున్నానని ఇప్పటికే చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది ప్రశాంత్ నీల్ గారు. ప్రశాంత్ నీల్ గారు వచ్చేసరి పార్ట్ 1 తీయడానికి చాలా టైం తీసుకున్నాడు. ఎందుకంటే అది మేకింగ్ కానీ, అదేవిధంగా ఆ బ్యాక్గ్రౌండ్ డిజైనింగ్ కానీ, కాంతార యొక్క ప్రాంతం నిర్మించడం కానీ అంటే చాలా అంటే చాలా టైం పట్టింది సలార్ పార్ట్ 1కి అయితే. అదేవిధంగా క్యాస్టింగ్ కూడా చాలా టైం తీసుకున్నారు అదేవిధంగా ఇప్పుడు పార్ట్ 2కి వచ్చేసరికి మన కాంతార సామ్రాజ్యాన్ని కొన్ని మాడిఫికేషన్ చేస్తే అయిపోతుంది. ఎందుకంటే క్యాస్టింగ్ యథావిధిగా కొనసాగుతుంది. దాన్ని కాంతారానే కొంచెం డెవలప్మెంట్ చేసి సలార్ 2లో చేస్తున్నట్లయితే సమాచారం అందుతుంది. మరి సలార్ 2 వచ్చేసరికి మూవీ మేకర్ చెప్తున్న ప్రకారం అయితే సమ్మర్లో స్టార్ట్ చేయాలని మూవీ మేకర్స్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రభాస్ గారు వచ్చేసరికి రాధేశ్యామ్ సినిమా ఒకటే చేస్తున్నాడు, దానికే డేట్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏ డేట్స్ కూడా ఇవ్వలేదు అయితే ప్రజెంట్ వరకు అయితే ప్రభాస్ గారు అయితే ప్రభాస్ గారు రాధేశ్యామ్తో పాటు సలార్ 2 కూడా డేట్లు ఇస్తున్నట్లు అయితే సమాచారం జరుగుతుంది. దీనికి కూడా ప్రశాంత్ నీల్ గారు ఓకే అన్నారు. అదేవిధంగా ప్రభాస్ గారు కూడా దీనికి ఓకే అన్నట్లయితే సమాచారం అయితే జరుగుతుంది. దీనిపైన అయితే ప్రజెంట్ అయితే క్లారిటీ అయితే వచ్చేసింది. మరి సమ్మర్లోనే ఈ సినిమా షెడ్యూల్ అయితే ప్రారంభమవుతున్నట్లయితే తెలుస్తుంది. ఒకవేళ ఈ సమ్మర్లో షెడ్యూల్ ప్రారంభమైతే మాత్రం అయితే నెక్స్ట్ సమ్మర్లో వచ్చేసరికి సలార్ 2 కూడా రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువ అని కనిపిస్తున్నాయి. మరి సలార్ పార్ట్ 1 ఒక రేంజ్లో అంటే ఒక రేంజ్లో ఉంది. దానికి మించి సలార్ పార్ట్ 2 ఉండబోతున్నాను ఇప్పటికే ప్రశాంత్ నీల్ గారు చెప్పడం జరిగింది, యశ్ గారు కూడా చెప్పడం జరిగింది, ప్రభాస్ గారు కూడా చెప్పడం జరిగింది. సలార్ 2 వచ్చేసరికి నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉండబోతుందని. సార్ పార్ట్ 1కే 300 కోట్లు పెట్టడం జరిగింది దాదాపు. అదేవిధంగా పార్ట్ 2 వచ్చేసరికి 600 కోట్ల బడ్జెట్ ఉండనున్నట్లయితే సమాచారం అయితే అందుతుంది. మరి చూడాలి, పార్ట్ 1 ఈ రేంజ్లో ఉంటే పార్ట్ 2 ఇంకే రేంజ్లో ఉంటుందో చూడాలి. పార్ట్ 2 మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ప్రభాస్ మరియు పృథ్వీరాజ్ మధ్య జరిగే యాక్షన్ సీన్స్ కానీ, వారిద్దరి మధ్య జరిగే ఎమోషన్ సీన్స్ కానీ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నట్లయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. మరి చూద్దాం ఈ సెట్ పైకి ఎప్పుడు వెళ్తున్నా అనేది అయితే ఇంకా క్లారిటీ అయితే లేదు. సమ్మర్లో స్టార్ట్ అవుతున్నట్లయితే సమాచారం అయితే అందుతుంది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Hara Hara Mahadev, Shambho Shankara. Thank you.